ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాల్లో కూడా ప్రేమసాయి మందిరం సేవకులు ముందంజలో ఉంటారని మరోసారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఏలూరు స్థానిక ఆదివారపేటలో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిర్లో అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు, గురువు వాసా ప్రసాదరావు అధ్యక్షతన చిన్నారి జ్ఞానేశ్వరి లివర్ మార్పిడి ఆపరేషన్ కొరకు ఆలయ సేవకుల నుండి ముప్పై ఐదు వేల రూపాయల ఫండ్ సేకరించి పాపకి మొదటి నుండి అన్ని విధాలా సహాయ సహకారాలను అందిస్తున్న డాన్స్ టీచర్ శ్రీమతి స్వర్ణలతకి అందజేశారు. మామిడి జ్ఞానేశ్వరికి మెరుగైన ఆరోగ్యానికి ఆర్థిక సహాయం అందించిన సేవకులకు ఇసుకపల్లి తాతారావుకి స్వర్ణలత మరియు కుటుంబ సభ్యులు ధన్యవాదాలను తెలిపారు. తొలుత గురువారాన్ని పురస్కరించుకుని సాయిబాబాకి ప్రత్యేక పూజలతో పాటు హారతిచ్చి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కర్పూర నీరాస్తు భగవన్ ముద్రారూపేణ.
అమ్మ మీరు ఇటు రండి.
అలా ఉండండి. గట్టి స్లోగన్ సాయినాథ్ మహా.
గౌరవనీయులు తాతారావు గారు, ఇసుకపల్లి తాతారావు గారు, తర్వాత వారి అనుయాయులు అనేటువంటి కొంతమంది, తర్వాత భక్తులందరూ కూడా వాళ్ళందరూ కలిసి చేసినటువంటి సేవ. ఆ సేవ అనేటువంటి బాబా చెప్పినట్టుగా మానవ సేవే మాధవ సేవ అనేటువంటి దానికి ఈరోజు మరి షిరిడి సాయి ప్రేమ మందిరం ద్వారా జరగటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఆ సందర్భంలో నేను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేటువంటిది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బాబా నాకు ఇచ్చినటువంటి అకా అవకాశానికి తర్వాత ఈ కమిటీ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఏంటంటే ఇంతకీ ఏంటంటే ఆ సహాయం ఏంటంటే చాలా గొప్ప సహాయం అండి. ఒక చిరంజీవి పద్నాలుగు సంవత్సరాలు పాప జ్ఞానేశ్వరి అనేటువంటి ఒక అమ్మాయి చక్కటి నృత్యం అన్నీ కూడా నాట్యం అని నేర్చుకుని ఎంతో చక్కటి మంచి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి సమయంలో ఆమెకి ఒక ప్రమాదకరమైనటువంటి వ్యాధి ఆమెని ఆవరించింది. ఏమిటి అంటే సిరోసిస్ ఆఫ్ లివర్. అంటే మొత్తం అంటే ఇంచుమించు సిరోసిస్ అంటే ఇంచుమించు లివర్ క్యాన్సర్ లాంటిది. మళ్ళీ ఒక తల్లి ద్వారా ఆ లివర్ని కొంత భాగాన్ని ఆమెకి ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగింది, ఆల్రెడీ అయ్యింది. ఆ అమ్మాయి ఇప్పుడిప్పుడే కొద్దిగా కోలుకుంటుంది. ఇంకా బోల్డంత ఖర్చు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఈ ఖర్చుని భరించాలంటే సామాన్యమైనటువంటి డెబ్బై లక్షల ఖర్చు అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. తల్లిదండ్రులు మరి వాళ్ళ అంత ఖర్చుకునే పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. మరి ఆ అమ్మాయి అమ్మాయి చావు బ్రతుకుల్లో ఉన్నటువంటి అమ్మాయిని మళ్ళీ బ్రతికించుకోవాలంటే మళ్ళాంటి వాళ్ళు అందరూ కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల మరి ఈరోజు ఈ ప్రేమ మందిరం ద్వారా కూడా భక్తులందరూ కూడా రోడ్డు మీద వాళ్ళందరూ కూడా భక్తులు అందరి దగ్గరికి వెళ్ళి ఎవరు ఎంత ఇస్తే అంతే అన్న పద్ధతిలో ఆ భగవంతుడు ఆ సాయినాథుడే ఈ కార్యక్రమానికి తోదైనటువంటి ప్రేరణ కల్పించే వాళ్ళల్లో ఒక ముప్పై ఐదు వేల రూపాయలు మన షిరిడి సాయి ప్రేమ మందిరం ద్వారా అమ్మాయికి సహాయ సహకారాలు అందించడం జరిగింది.